ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ గుండె మీద చెయ్యి వేసుకుని నిన్ను నువ్వు నిజాయితీగా ప్రశ్నించుకో. అసలు నీకు నిజంగా గెలవాలనుందా, లేక గెలవాలని కోరుకుంటున్నామంతేనా? ఎందుకంటే కోరుకోవడం వేరు, కసిగా సాధించడం వేరు. ఈ ప్రపంచంలో తొంభై తొమ్మిది శాతం మంది కేవలం పగటి కలలు కంటూ బతికేస్తున్నవారే తప్ప ఆ కలల కోసం నిద్రను త్యాగం చేసే దమ్మున్నవారు కాదు. నువ్వు రాత్రి పడుకునే ముందు యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లోనో పది మోటివేషనల్ వీడియోలు చూసి ఏదో సాధించేస్తానని ఊహించుకుంటావు. ప్రొద్దున్నే లేవగానే వాట్సాప్ స్టేటస్లో గంభీరమైన కోట్స్ పెట్టి నీకు నువ్వు ఏదో యోధుడిలా ఫీలైపోతావు. కానీ గుర్తుపెట్టుకో, ఆ వీడియోలు చూసినంత మాత్రాన, ఆ కోట్స్ చదివినంత మాత్రాన నీ జీవితంలో ఒక్క అంగుళం కూడా మార్పు రాదు. ఎందుకంటే మోటివేషన్ అనేది ఒక డ్రగ్ లాంటిది. అది నీకు తాత్కాలికంగా కిక్కిస్తుంది, కానీ డిసిప్లిన్ అనేది మాత్రమే నిన్ను గమ్యం వైపు నడిపిస్తుంది. నువ్వు ఏదైనా పని మొదలు పెడతావు, జిమ్కి వెళతావో, లేక కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తావో, లేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం మొదలు పెడతావో, ఆరంభంలో ఉన్న ఆ ఆవేశం, ఆ శూరత్వం సరిగ్గా వారం తిరిగేసరికి ఎక్కడికి పోతుంది? చిన్న చిన్న కారణాలు వెతుక్కుంటావు. ఈరోజు మూడ్ బాలేదు, రేపు చేస్తాను, ఈరోజు వర్షం పడుతుంది, ఎల్లుండి వెళతాను, నాకు టైం సరిపోవడం లేదు అంటూ నీ వైఫల్యానికి సాకులు వెతుక్కోవడంలో నువ్వు పీహెచ్డీ చేసేశావు. కాని గుర్తుపెట్టుకో, చరిత్ర సాకులు చెప్పేవాడిని ఎప్పుడూ గుర్తుపెట్టుకోదు. చరిత్ర సృష్టించేవాడిని మాత్రమే గుర్తుపెట్టుకుంటుంది. నువ్వింకా చిన్నపిల్లడి మనస్తత్వంతోనే ఉన్నావు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఆ దేవుడు ఏదో ఒకరోజు నా తలుపు తట్టి కోట్లు కుమ్మరిస్తాడు అని ఎదురుచూస్తున్నావేమో. వినడానికి చేదుగా ఉన్న ఇదే నిజం. ఆకాశం నుంచి అద్భుతాలు రాలవు, గాలిలోంచి డబ్బులు పడవు. నీకోసం నిచ్చెన వేసి పైకి లాగడానికి ఎవ్వరూ రారు. ఎందుకంటే ఇది సినిమా కాదు, ఇది కఠినమైన వాస్తవం. ఇక్కడ హీరోలు విలన్లు ఉండరు, గెలిచేవాడు ఓడేవాడు మాత్రమే ఉంటారు. నువ్వు ఓడిపోతే సానుభూతి చూపించడానికి నలుగురు వస్తారేమో, కానీ నువ్వు గెలవడానికి సహాయం చేయడానికి ఒక్కడు కూడా ముందుకురాడు. సక్సెస్ అనేది ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాంటిది కాదు, అందరూ కలిసి పండగ చేసుకోవడానికి. సక్సెస్ అనేది ఒక శ్మశాన నిశ్శబ్దం లాంటిది. నువ్వు గెలిచే వరకు ఆ ప్రయాణంలో నువ్వు ఒంటరిగానే నడవాలి. ఈ దారి చాలా భయంకరంగా ఉంటుంది, చీకటిగా ఉంటుంది. ముళ్ళు ఉంటాయి, రాళ్లు ఉంటాయి. నీ కాళ్లకు రక్తం కారుతుంది, నీ మనస్సు విరిగిపోతుంది. నీ స్నేహితులు నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు, నీ బంధువులు నిన్ను చూసి నవ్వుతారు, నీ సొంతవాళ్లే నీ మీద నమ్మకం కోల్పోతారు. అయినా సరే నువ్వు నడవాలి, ఒక్కడివే నడవాలి. సింహం అడవిలో వేటకు వెళ్ళినప్పుడు గుంపుని వెళ్ళేసుకెళ్లదు, అది ఒక్కటే వెళుతుంది. అందుకే సింహం రాజయ్యింది. గొర్రెలెప్పుడూ మందగానే వెళతాయి, అందుకే అవి ఎప్పటికీ ఫాలోవర్స్గానే మిగిలిపోతాయి. నీకు లీడర్ అవ్వాలనుందా, ఫాలోవర్ అవ్వాలనుందా? ఈరోజు నువ్వు అనుభవించే ఈ ఒంటరితనం శాపం కాదు, అది నీకు దొరికిన వరం. ఆ ఒంటరితనంలోనే నీ బలమేంటో నీకు తెలుస్తుంది. ఆ నిశ్శబ్దంలోనే నీ ఆత్మవిశ్వాసం మేల్కొంటుంది. నువ్వు పార్టీలకు వెళ్లకుండా, సినిమాలకు వెళ్లకుండా, ఫ్రెండ్స్తో చిల్ అవ్వకుండా ఒక గదిలో కూర్చుని నీ లక్ష్యం కోసం రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడుతుంటే బయట ప్రపంచం నిన్ను పిచ్చోడనుకోవచ్చు. కాని ఆ పిచ్చోళ్లే రేపు ప్రపంచాన్ని శాసిస్తారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ని చూడు, ఒక ఒలింపిక్ మెడలిస్ట్ని చూడు, ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ని చూడు. వాళ్ల విజయాల వెనుక ఎవరికీ కనిపించని కొన్ని వేల గంటల ఒంటరి పోరాటం ఉంది.
వాళ్లు నిద్రలేని రాత్రులు గడిపారు కాబట్టే ఈరోజు ప్రపంచం వాళ్ల కాళ్ల దగ్గర కూర్చుంది. నువ్వు నిద్రపోతూ కలలు కంటావు. వాళ్లు నిద్రను వదిలేసి కలల కోసం బతికారు. అదే నీకు వాళ్లకున్న తేడా. ఇప్పుడైనా మేలుకో. నీకు వచ్చే చిన్న చిన్న కష్టాలను చూసి భయపడి పారిపోకు. సమస్యలు రావడం సహజం. ఆ సమస్యలను ఎదిరించి నిలబడటమే నీ వ్యక్తిత్వం. నీ బిజినెస్ అయినా, నీ కెరీర్ అయినా, నీ చదువైనా అది నీ బాధ్యత. నీకోసం ఎవరో వచ్చి చేస్తారనుకోవడం మూర్ఖత్వం. నీ ఆకలికి నువ్వే వేటాడాలి. నీ దాహానికి నువ్వే బావి తవ్వుకోవాలి. ఈరోజు నువ్వు పడే కష్టం రేపు నీ భవిష్యత్తుకి పునాది. ఈరోజు నువ్వు చిందించే చెమట రేపు నీ గెలుపుకి సంతకం. ఆపు ఈ ఏడుపు, ఆపు ఈ సోమరిపోతుతనం. అద్దంలో నీ ముఖం చూసుకో, నీ కళ్లల్లోకి నువ్వు చూసుకో. నీలో ఒకణ్ణి నువ్వు చూస్తున్నావు కదా, వాడు సామాన్యుడిగా పుట్టాడు కాని సామాన్యుడిగా చావడానికి వీల్లేదు. నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నువ్విచ్చే కానుక నీ గెలుపు మాత్రమే. సమాజం నీ స్థాయిని బట్టి నిన్ను గౌరవిస్తుంది. నీ దగ్గర డబ్బుంటే, అధికారం ఉంటే, విజయం ఉంటే నిన్ను విమర్శించిన నోర్లే నిన్ను పొగుడుతాయి. నిన్ను వెలేసిన వాళ్లే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అప్పుడు ఈ ఒంటరితనం పోతుంది. కాని ఆ స్థాయికి వెళ్లే వరకు నువ్వు ఆ ఒంటరితనాన్ని ప్రేమించు, ఆ కష్టాన్ని ఆస్వాదించు. నీ లక్ష్యం మీద తప్ప దేనిమీదా ఫోకస్ పెట్టకు. గుర్రానికి కళ్ళెం వేసినట్టు నీ చూపు గమ్యం మీదే ఉండాలి. పక్కన ఎవరు ఏమనుకుంటున్నారనేది నీకనవసరం. నీ గెలుపు శబ్దం ఎంత గట్టిగా ఉండాలంటే నిన్ను అవమానించిన వాళ్ల చెవులు దిమ్మెక్కిపోవాలి. నీ విజయం వెలుగు ఎంత ప్రకాశవంతంగా ఉండాలంటే నిన్ను చూసి కుళ్ళుకునేవాళ్ల కళ్ళు బైర్లు కమ్మాలి. లే, దమ్ము తెచ్చుకో, కండరాలను కరిగించు, మెదడుకు పదును పెట్టు. ప్రతిరోజూ ప్రతి క్షణం నీ లక్ష్యం కోసమే బ్రతుకు. విశ్రాంతి అనేది సమాధిలో దొరుకుతుంది. అంతవరకు విశ్రమించకు. గెలుపనేది అదృష్టం కాదు, అది ఒక హక్కు. నీ రక్తాన్ని చెమటగా మార్చి ఆ హక్కుని నువ్వు సంపాదించుకోవాలి. సో లేచి నిలబడు. ఈ క్షణం నుంచే నీ కొత్త జీవితం మొదలుపెట్టు. నువ్వు గెలవడానికే పుట్టావు, గెలిచి తీరుతావు.